ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజల పాలిట శాపంగా మారుతోందని, ఈ యాక్ట్ను ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని కాంగ్రెస్ నాయకులు Naveen Kumar Reddy డిమాండ్ చేశారు. ఆస్తులు ప్రజలది, పెత్తనం ప్రభుత్వానిదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు కొత్త కొత్తగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తేవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఏమొచ్చిందో మాకైతే అర్థం కాలేదు. సొత్తు మాది, పెత్తనం మీదే అండి. అసలు మీకు ఎవరిచ్చారండి? మీరు టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ టిఆర్ఓ అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చి మా ఆస్తులంతా కూడా అతని కంట్రోల్లోకి వెళ్ళిపోతాయి. రేపు మా బిడ్డలకి మేము పౌర పట్టా ఇవ్వాలన్నా, గిఫ్ట్ డీడ్ ఇవ్వాలన్నా వీళ్ళ అనుమతులు తీసుకోవాలి, ఈ టిఆర్ఓ అనుమతులు తీసుకోవాలి. ఈ టిఆర్ఓ ఎవరు కంట్రోల్లో ఉంటాడు? ఎవరైతే అధికారంలో ఉంటుందో ప్రభుత్వం, ఆ ఎమ్మెల్యే ఎంపీ కంట్రోల్లో ఉంటారు. వాళ్ళు చెప్పినట్లు ప్రజల్ని ఇబ్బంది పెడతారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, తిరుపతే కాదు రాష్ట్ర వ్యాప్తంగా యథేచ్ఛగా భూ కబ్జాలు జరుగుతున్నాయి, ఆక్రమించుకునేస్తున్నారు స్థలాల్ని దౌర్జన్యంగా. అలాంటప్పుడు కోర్టుకు పోయే అవకాశం లేకుండా చేస్తుంది ఈ చట్టం. గతంలో కోర్టుకు పోయేవాళ్ళు, ఈరోజు మనం కోర్టుకు పోవాలన్నా మన స్థలాల మీద ఖచ్చితంగా ఈ టిఆర్ఓ అనుమతి తీసుకోవాలి. టిఆర్ఓ ఎవరైతే అధికార పార్టీ ఎమ్మెల్యే ఉంటాడో అతను చెప్పినట్టు వింటాడు, అతనికి అనుకూలంగా వ్యవహరిస్తాడు. సామాన్య మధ్యతరగతి ప్రజలే కాదండి, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అన్న తేడా లేదు, అధికార పార్టీ ప్రతిపక్షం అన్నటువంటి వ్యత్యాసం లేదు, అందరూ కూడా బాధితులు అవుతారు. దయచేసి ఈ చట్టాన్ని ముక్త కంఠంతో వ్యతిరేకించండి. ఈరోజు భూ కబ్జాలు జరుగుతున్నాయి, మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించాలంటే కూడా మీ అనుమతి తీసుకోవాలా? ఎక్కడి చట్టం అండి ఇది? మీకు ఏం సంబంధం ఉందండి మా ఆస్తుల మీద? ఇది నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు న్యాయమూర్తులు న్యాయ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసేస్తున్నారు. రిజిస్ట్రేషన్ వ్యవస్థని కానీ రెవెన్యూ వ్యవస్థ అనేది లేకుండా చేసేసి పూర్తిగా ఈరోజు ఎవరైతే ప్రభుత్వంలో ఉంటారో వాళ్ళ చేతుల్లో గుప్పిట్లోకి ప్రజల ఆస్తులు వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. వాళ్ళు చెప్పినట్లంతా కూడా ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్లు వ్యవహరిస్తే పూర్తిగా అందరికీ అన్యాయం జరుగుతుంది. దయచేసి ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తాం.